హాయ్ అందరికీ, నేను మీ మోక్షిత. సో నేనైతే ఈరోజు కొంతమంది పేరెంట్స్ గురించి అయితే చెప్పడానికి వచ్చాను. ఈ వీడియో కొంతమంది పేరెంట్స్కి సూట్ అవ్వకపోవచ్చు, కానీ మరికొందరు పేరెంట్స్కి అయితే ఇది వీడియో ఖచ్చితంగా సూట్ అవుతుంది. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కొంతమంది మదర్స్ ఎలా ఉంటారంటే, వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా, ఫోన్ చూస్తున్నారా, చాటింగ్ చేస్తున్నారా, లేదా ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుతున్నారా అనేది అయితే చెక్ చేసుకోకుండా ఉంటారు. సో దాని వలన వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్లో వెళ్ళిపోయి వాళ్ళ యొక్క స్టడీస్లో లో అయిపోతూ ఉంటారు. సో ఇక దాని వలన వాళ్ళకంటూ మొబైల్ డిస్ట్రాక్షన్స్ అలా అవుతూ ఉంటాయి. ఇంకొంతమంది ఫాదర్స్ ఎలా ఉంటారంటే, వాళ్ళు లేట్ నైట్ వచ్చి వాళ్ళ పిల్లల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా అయితే ఉంటారు. సో దాని వలన పిల్లలు అనేది వాళ్ళ డాడీ మీద చాలా ఒపీనియన్, బ్యాడ్ ఒపీనియన్ అనేది అయితే కలుగుతుంది. కొంతమంది ఫాదర్స్ డ్రింక్ చేసి వాళ్ళ మదర్తో కొట్లాడుతూ ఉంటారు. అది కూడా వాళ్ళ పిల్లల ముందర కొట్లాడడం వలన ఆ పిల్లలకి వాళ్ళ డాడీ మీద చాలా భయం కలిగి వాళ్ళ యొక్క ఫాదర్తో మాట్లాడకుండా ఉంటారు. అలాగే వాళ్ళు ఎవరైతే స్కూల్లో చదువుతున్నారు లేదా కాలేజ్లో ఉన్నా సరే, కొంతమంది పేరెంట్స్ ఆ ఫీజు కట్టడానికి చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో దాని వలన అంటే కొంతమంది పేరెంట్స్ ఎలా స్ట్రగుల్ అవుతారంటే, వాళ్ళ యొక్క శాలరీ మంచిగా రాకపోవడం వలన అయితే స్ట్రగుల్ అవుతారు. మరికొందరు పేరెంట్స్ అయితే ఉంటారు, వాళ్ళ యొక్క సెల్ఫిష్నెస్ అండ్ వాళ్ళు డ్రింకింగ్ చేయడానికి మాత్రమే ఆ యొక్క మనీని అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. సో దాని వలన వాళ్ళ పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ మీద ఎంతో బ్యాడ్ ఒపీనియన్ అండ్ వాళ్ళ పేరెంట్స్ అంటే ఇష్టం అనేది ఉండకుండా ఉంటుంది. ఇంకా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ని చూసి వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ కూడా అలా ఉంటే బాగుండు కదా అని అయితే అనుకుంటూ ఉంటారు. పేరెంట్స్ బిహేవియర్ వలన వాళ్ళ ఒక మాట్లాడే విధానం లేదా వాళ్ళు ఏమేమైతే చేస్తున్నారో, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా గొడవ పడుతున్నారు అనే యొక్క ప్రతి ఒక్కటి వాళ్ళ పిల్లలు అయితే చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా అయిన తర్వాత అవే ఇంప్లిమెంట్ చేస్తారు. ఇప్పుడు ఒక ఫాదర్ ఎక్కువగా డ్రింక్ చేస్తున్నట్టయితే వాళ్ళ పిల్లలు కూడా పెద్దగా అయ్యి అలాగే డ్రింక్ చేస్తూ ఉంటారు. సో ఇంకొంతమంది ఫాదర్స్ వాళ్ళ యొక్క మదర్స్తో గొడవ పడుతూ ఉండడం వలన వాళ్ళ యొక్క పిల్లలు కూడా అలాగా చూసి పెద్దగా అయిన తర్వాత బయట అలాగే కొట్లాడుతూ వాళ్ళ యొక్క వాళ్ళు ఎలాగైతే మాట్లాడతారో అలాగే మాట్లాడుతూ ఉంటారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా మంది కిడ్స్ కూడా దీన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా చాలా ఎమోషనల్ అవుతూ అయితే ఉంటారు. సో అలా మీ కిడ్స్కి జరగకుండా ఉండాలంటే మీరు తొందరగా చేంజ్ అయ్యి మీ యొక్క పిల్లల్ని, మీ యొక్క ఫ్యామిలీని చేంజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సో అలా మీ పిల్లలు అనుకోకుండా ఉండాలంటే మీరు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ గోల్స్ ఏంటివి అనేది అయితే అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళ యొక్క ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వాటిని అన్నిటిని నెరవేర్చుకుంటూ వాళ్ళ కోరికల్ని అన్నిటిని నెరవేర్చుకుంటూ ఉండాలి. మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా మీరు వాళ్ళ కోరికలన్నిటినీ పెద్ద పెద్దవి కాకపోయినా సరే, చిన్న చిన్నవైనా సరే తీరుస్తూ ఉంటే వాళ్ళకి మీరే ఒక బెస్ట్ పేరెంట్ అన్నట్టుగా అయితే ఉంటుంది. సో మీరందరు కూడా అలా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ని బ్యాడ్గా అనుకోకుండా మంచిగా అనుకోవడానికి ఉండేటట్టుగా అయితే చూసుకోండి. Thank you.